చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఉంది మాల్దీవుల పరిస్థితి. భారత్ ఇచ్చిన షాక్ పూర్తిగా రోడ్డు మీదకు వచ్చింది మాల్దీవ్. మాల్దీవుల రాష్ట్రపతి మహమ్మద్ ముయిజ్జు భారత్ ముందుకు దిగొచ్చి సాయం కోరుతున్నారు. నిజానికి మాల్దీవులు భారత్తో అనవసరంగా వైరం తెచ్చుకుంది. వాళ్ళు మన ఇండియన్స్ ను అవమానాల పాలు చేయాలనుకున్నారు, కానీ రివర్స్ లో వాళ్లే అస్తవ్యస్తమయ్యారు. ఇప్పుడు బుద్ధి తెచ్చుకుని మళ్లీ భారత్తో సత్సంబంధాలు పెట్టుకోవాలని మాల్దీవ్స్ ప్లాన్ చేస్తోంది. అందుకే భారత్లోని ప్రముఖ నగరాల్లో రోడ్ షో చేయాలని నిర్ణయించుకుంది. భారత టూరిస్టులను తమ హాలిడేస్ మాల్దీవ్స్ లో గడపాలని అభ్యర్థించాలని నిర్ణయించుకున్నట్లుగా Maldives association of travel agent and tour operators ఈ ప్రకటన చేశారు. దీనికి ముందు గత కొద్ది రోజులుగా అసలు ఏం జరిగిందో నిశితంగా పరిశీలిస్తే మాల్దీవుల అధ్యక్షుడు అనాలోచిత నిర్ణయాలు తీసుకుని అధికార కాంక్షతో భారత్ విషయంలో అక్కడ ప్రజల్లో విషబీజాలు నాటే ప్రయత్నం చేశాడు. మాల్దీవుల్లో భారత్ రహస్యంగా ఏదో చేస్తుంది అంటూ ప్రచారం కూడా చేశాడు. అతను ఇండియా అవుట్ అంటూ నినాదం కూడా చేశాడు. అది బాగా వర్కౌట్ అయి అక్కడ జరిగిన ఎన్నికల్లో కూడా గెలిచాడు. భారత్ నుంచి భారతీయ 90 మంది సైనికులను మాల్దీవుల నుంచి వదిలి వెళ్లిపోవాలంటూ ఒత్తిడి చేశాడు. వాస్తవానికి భారత సైన్యం అక్కడికి కేవలం ఎమర్జెన్సీ సముద్ర ఆపరేషన్లో మాత్రమే పాల్గొంటుంది. అయినప్పటికీ మే నాటికి భారత సైన్యం మాల్దీవులు వదిలి వెళ్లిపోవాలంటూ ఆజ్ఞలు జారీ చేశాడు. దీనిపై ఇరు దేశాలు పలుమార్లు చర్చలు జరిపినా కూడా ప్రయోజనం లేకపోయింది. అదే మహమ్మద్ ముయిజ్జు చేసిన అతిపెద్ద తప్పు. ఇప్పటికే రాజుకున్న వివాదం దీంతో ఇంకా ముదిరి ఆ దేశ పర్యాటకం అష్టకష్టాలు పాలైంది. బాయ్కాట్ మాల్దీవులు అనే భారతీయుల నినాదం ఒక ట్రెండ్ సెట్ చేసింది. భారతీయుల ఈ నిర్ణయం మాల్దీవులను ఇంకా కుదిపేసింది. ఇక దానికి తోడు జనవరిలో ప్రధాని లక్షద్వీప్లో పర్యటించడం, ఇప్పటికే మోదీని వారు అవమానిస్తూ వ్యాఖ్యలు చేయటం, దీంతో భారతీయుల్లో ఆగ్రహం వెలివిరిసి మాల్దీవుల పర్యటన చేయకూడదు అంటూ భారతీయులు శపథం కూడా చేశారు. లక్షద్వీపులను మాల్దీవులకు బదులుగా తమ హాలిడే స్పాట్గా భారతీయులు ఎంచుకున్నారు. దీంతో బాయ్కాట్కు గురైన మాల్దీవులు అల్లాడుతున్నాయి. ఇక తాజాగా భారత హై కమిషనర్తో పాటు మాల్దీవుల ఏజెన్సీ సమావేశమయ్యారు. ఈ ఏజెన్సీని మటోటా అంటారు. అంటే Maldives association agent and tour operators. ఈ సమావేశం అనంతరం వాళ్ళు తమ ప్లాన్ వెల్లడించారు. భారత పర్యాటకులను తిరిగి దేశానికి రప్పించడం కోసం ఆ ప్లాన్ వేశారన్నమాట. అందులో భాగంగా మొదటి స్టెప్గా రోడ్ షో నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. అంటే భారత ప్రధాన నగరాల రోడ్లను ఎంచుకుని మాల్దీవులు టూరిజంకు సంబంధించిన ప్రచారాన్ని రోడ్ షోల ద్వారా నిర్వహించనున్నారు. ఈ రోడ్ షో కార్యక్రమం ద్వారా భారతీయ పర్యాటకులకు తమ హాలిడేస్ ని మాల్దీవ్స్ లో గడపాల్సిందిగా వారు రిక్వెస్ట్ చేయదలిచారు. ఇక తర్వాత సెకండ్ స్టెప్ గా సోషల్ మీడియా వినియోగం. సోషల్ మీడియాను వినియోగించి జనాలను ఆకర్షించే ప్రయత్నం చేయాలని ఆలోచిస్తున్నారు. మాల్దీవుల పర్యటనకు సంబంధించి ఈ ప్రచార ప్లాన్ ను ముందుకు తీసుకెళ్లే బాధ్యతను మాల్దీవ్ ట్రావెల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కి అప్పగించనున్నారు. అసలు మాల్దీవులకి ఈ స్థితి ఎందుకు వచ్చిందంటే భారత్ బాయ్కాట్ ట్రెండ్ బాగా వర్కౌట్ అవటం. మాల్దీవుల ఆదాయం ఎక్కువగా టూరిజం మీద ఆధారపడి ఉంది. అందులోనూ మాల్దీవులకు వెళ్లేది ఎక్కువగా భారతీయ పర్యాటకులే. ఒకసారి భారతీయ పర్యాటకులు గణాంకాలు నిశ్చితంగా పరిశీలిస్తే గనక 2023లో మాల్దీవును సందర్శించిన టూరిస్టు జాబితాలో 17 లక్షల మంది ఉండగా ఆ జాబితాలో భారత్ అగ్రస్థానంలో ఉంది. సుమారు 2 లక్షల మందికి పైగా భారతీయులు మాల్దీవులను సందర్శించారు.
కానీ ఈ సంవత్సరం ఈ లెక్కల్లో చాలా మార్పులు వచ్చాయి. మాల్దీవులకు వెళ్లే భారతీయుల సంఖ్య 6వ స్థానానికి పడిపోయింది. ఈ ఏడాది మాల్దీవులకు 6,60,000 మంది పర్యాటకులు మాత్రమే రాగా భారత్ నుంచి కేవలం ఏప్రిల్ 10 నాటికి 37,000 మంది భారతీయులు మాత్రమే ఉన్నారు. ఇక ఈ సంవత్సరం అత్యధిక మాల్దీవుల పర్యాటకులుగా చైనా వాళ్ళు 70,000 మంది ఉన్నారు. మొత్తానికి భారత్ మాల్దీవులకు దూరంగా ఉండటంతో మాల్దీవులకి పెద్ద చిక్కే వచ్చి పడింది. మాల్దీవులకు చైనా, రష్యా కన్నా కూడా సమీపంలో ఉన్న దేశం భారతే. సింపుల్ గా చెప్పాలంటే భారతీయుల వల్లే మాల్దీవుల పర్యాటక రంగం అభివృద్ధి చెందేది. కానీ భారత్ పెట్టుకున్న వైరం వల్ల ఆ పర్యాటక వ్యవస్థ పూర్తిగా దెబ్బతిన్నది. నిత్యావసర వస్తువులకు కూడా ఇబ్బంది పడ్డారు. మాల్దీవుల అధ్యక్షుడు భారత్ను పప్పు, బియ్యం, గోధుమలు వంటి అనేక నిత్యావసరాలు అందించవలసిందిగా కోరారు. ఇక ఇలాంటి సిచ్యువేషన్లో కూడా భారత్ వారికి సాయం చేసింది. ఆ సందర్భంగా మాల్దీవుల అధ్యక్షుడు భారత్కు కృతజ్ఞతలు తెలుపుతూ ట్వీట్ కూడా చేశారు. మళ్ళీ ఇప్పుడు రంజాన్ సందర్భంగా రీసెంట్గా మాల్దీవుల అధ్యక్షుడు మోడీకి విశేష చెప్పారు. ఎగుమతుల కోటా పెరగటం, టూరిజంపై పెద్ద దెబ్బ తగలటంతో గొంతు తగ్గించుకుని ఒక రకంగా కాళ్లబేరానికి వచ్చారు మహమ్మద్ ముయిజ్జు. అయితే ఎంత చేసినా ఒక్కొక్కసారి స్వార్థపరులను నమ్మలేం. మరి మహమ్మద్ ముయిజ్జు ఇలాగే బుద్ధిగా ఉంటాడా లేకపోతే తర్వాత బుద్ధి మార్చుకుంటాడా అన్నది చూడాలి.